రోజు పబ్కి వెళ్ళినాం. పబ్కి వెళ్ళి ఇద్దరం కలిసి తాగేసినాం. తాగేసినాక రూమ్కి వెళ్దామంటే రూమ్కి వెళ్ళినాము. అక్కడ నన్ను ఫిజికల్గా టచ్ చేసి అంత చేసి.
ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత నాకేం సోదే లేదు కదా.
ఎందుకు సోయి ఉండదు? నువ్వు అన్నీ నన్ను ఫిజికల్గా వాడుకున్నావు. నాకు ఇప్పుడు నెల కూడా తప్పింది ప్రెగ్నెన్సీ.
వన్ మంత్కి ప్రెగ్నెన్సీ వస్తుందా?
నువ్వు ఏమేమి చేసినావో నా అన్ని విషయాలు అన్నీ చెప్తున్నా. నా దగ్గర ప్రూఫ్లతో సహా ఉన్నాయి, ఫొటోస్ అన్నీ ఉన్నాయి. చెప్పమంటావా లేకపోతే నాకు 5 lakhs ఇస్తావా? కావాలనే ట్రాప్ చేసిన, ఆ రోజు కావాలనే పబ్బు తీసుకెళ్ళిన, రూమ్కి తీసుకెళ్ళిన. నువ్వు నాకు కావాలి, మనం ఫిజికల్గా కలిసి ఉందామా? అమ్మ పోనీ.
ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అంతగానో? అవును, ఇప్పుడు నీ ఫోన్ నా దగ్గర ఉంది, ఏం చేస్తావు? ఆ?
ఏం చేస్తావు అంటే బ్లాక్మెయిల్ చేస్తా.
ఆ. ఎందుకు చేస్తావు బయటని?
ఎందుకంటే ఆయనకు
ఏం చేసిందని?
పెద్ద చేస్తుందాక 10 మంది 20 మంది చాటింగ్ చేస్తుంటుంది.
ఏం చేసింది? ఆ? ఆ.
అరే నీకు తెలీదా? పడుకున్నప్పుడు తెలీదా?
ఏ నువ్వు ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు.
నువ్వేంద్ర మా సిస్టర్ని మోసం చేసినావంట? ఆ?
భయ భయ భయ, ఆ డోర్ మూయవా?
ఆ? ఆ?
అదేం లేదు భయ్య, 5 నిమిషాలు మీ సిస్టర్తో మాట్లాడతా.
ఏం లేదా? ఆ? ఏం మాట్లాడతావు 5 నిమిషాలు?
5 నిమిషాలు మాట్లాడతా.
అదే ఏం మాట్లాడతావు 5 నిమిషాలు?
కొంచెం 5 నిమిషాలు బయట ఉన్నా అంటే 5 నిమిషాలు మాట్లాడతా.
అరే 2 నిమిషాలు
చెప్పు,
ఏం మాట్లాడతావు?
కాదు, ఏం మాట్లాడతావు చెప్పు.
ఏం మాట్లాడాలి?
ఆ?
చెప్తా భయ్య, చెప్తా.
ఏం మాట్లాడాలి?
ఒక 5 నిమిషాలు బయట ఉండు, అతనితో మాట్లాడతా.
సరే ఏం మాట్లాడతావు? మాట్లాడతావు చూద్దాం.
మాట్లాడతా భయ్య, 5 నిమిషాలు.
ఏం మాట్లాడతావు? సరే నేను ఇక్కడనే కూర్చుంటా, ఏం మాట్లాడతావు మాట్లాడు.
లేదు భయ్య, కొంచెం పర్సనల్.
అవు మాట్లాడంటున్నా కదా, ఏందో పర్సనల్.
చెప్పు,
నువ్వు కొంచెం బయటకు నేను కావాలని పిలుస్తాను.
సరే పోతున్నా, ఏమన్నా ఎక్స్ట్రా చేస్తే పిలువు, అప్పుడు చెప్తా.
సరే
కూర్చో.
ఏంటిది? ఏం మాట్లాడాలి?
డోర్ పెట్టు, డోర్ పెట్టు.
నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు.
నా ఫోన్ ఖరాబ్, నా ఫోన్ ఖరాబ్ అయింది.
4 డేస్ నుండి కాల్ చేస్తున్నా నీకు. కానీ ఏంది నాటకాలు చేస్తున్నావా? ఫోన్ ఎందుకు ఖరాబ్ అవుతుంది?
అసలు నా 5 లక్షలు నీకు ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలంటే ఆ రోజు పబ్కి వెళ్ళినాం.
నాకైతే
పబ్కి వెళ్ళి ఇద్దరం కలిసి తాగేసినాం. తాగేసినాక రూమ్కి వెళ్దామంటే రూమ్కి వెళ్ళినాము. అక్కడ నన్ను ఫిజికల్గా టచ్ చేసి అంత చేసి, మాకేమో మ్యారేజ్ కాలేదు అది ఇది అని సొల్లు చెప్పినావు నాకు అదంతా. ఇప్పుడేమో ఎందుకు ఇవ్వాలి అని అంటే నీ ఫొటోస్ అన్ని బ్లాక్మెయిల్ చేసి నీ కాల్ లిస్ట్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, అందరికి పంపివ్వాలా?
నాకు స్పృహ లేకుండా జరిగింది. నువ్వే ఫోటోలు తీసుకుని వెళ్ళావు, నువ్వేగా ఫోటోలు తీసుకెళ్ళావు.
సువలేకేంది?
నాకైతే ఏం తెలియదు కదా. మార్నింగ్ నేను లేక ముందే నువ్వు లేవు కదా.
ఎందుకు తెలీదు? నన్ను రూమ్కి తీసుకెళ్ళినావు, అక్కడ నన్ను ఫిజికల్గా టచ్ చేసినావు, నీ బయో సింగిల్ అని పెట్టుకొని నన్ను ఎందుకు యూజ్ చేసినావు?
తప్పు నాదే.
తప్పు నీదంటే సరిపోద్దా?
కానీ మొత్తం నువ్వే కదా చెప్పింది, ఇలా పబ్కి వెళ్దాము, ఇలా రూమ్కి వెళ్దామని నువ్వే కదా అనింది.
ఏం చెప్పినా? అవును, ఎంజాయ్ చేద్దామని అంటే వెళ్దాము అని అనుకొని పబ్కి తీసుకెళ్ళినా.
ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత నాకేం సోదే లేదు కదా.
ఎందుకు సోయి ఉండదు? నువ్వు అన్నీ నన్ను ఫిజికల్గా వాడుకున్నావు. నాకు ఇప్పుడు నెల కూడా తప్పింది ప్రెగ్నెన్సీ.
వన్ మంత్కి ప్రెగ్నెన్సీ వస్తుందా? అలా మా భార్యని నేను మోసం చేయలేను కదా.
మోసం చేయనోనివి బయోపిక్లో ఎందుకు సింగిల్ అని పెట్టుకున్నావు? ఆ రోజు నాతో చాటింగ్ ఎందుకు చేసినావు? సరే అని పబ్బుకు తీసుకెళ్ళినావు. ఆ రోజు తాగిపిచ్చి అంత చేసి నైట్ ఏమో రూమ్ కంటే రూమ్కి తీసుకెళ్ళినావు. ఫిజికల్గా నాకు కనెక్ట్ అయ్యి ఫిజికల్గా నన్ను చేసినావు. ఇప్పుడేమో ఏం లేదు అది ఇది అని ఇప్పుడెలా అంటున్నావు అసలు? ఎందుకు నేను బాగాలేనా? ఎప్పటికిట్లా మెయింటైన్ చేద్దాం కదా.
నేను మోసం చేయలేను కదా. నాకు ఒక బాబు ఉన్నాడు, భార్య ఉన్నది.
మోసం చేయలేనంటే ఎట్లా? ఇప్పుడు నా పరిస్థితి ఎట్లా? నాతోటి ఫిజికల్గా కనెక్ట్ అయినావు కదా నువ్వు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నేనంటే ఇష్టం లేదా? ఇష్టం ఉండే కదా నా దగ్గరకు వచ్చినావు.
అదేం లేదు,
ఆ రోజు నైట్ అంతా నాతోటి స్పెండ్ చేసినావు కదా.
నేను భార్యని పిల్లకాయని మోసం చేయలేను.
మోసం చేయను, నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు? నేను ఈ విషయం పోలీసు వాళ్ళకి చెప్తున్నా. నువ్వు ఏమేమి చేసినావో నా అన్ని విషయాలు అన్నీ చెప్తున్నా. నా దగ్గర ప్రూఫ్లతో సహా ఉన్నాయి, ఫొటోస్ అన్నీ ఉన్నాయి. చెప్పమంటావా? లేకపోతే నాకు 5 lakhs ఇస్తావా?
నా కాడ మనీ లేవు.
మనీ లేవా? నేనంటే ఇష్టం లేదా? నేను బాగానే ఉన్నా కదా.
నేను నా భార్య, నా పిల్లకాయలని నేను మోసం చేయలేను.
మరి చేయలేనన్నవి నాతో అట్లా ఎందుకు కలిసి ఉన్నావు? ఫిజికల్గా మన ఇద్దరం అట్లా కలిసి ఉందాం కదా ఫిజికల్గా.
నా భార్యని నేను పిల్లకాయలని మోసం చేయలేను.
సరే నువ్వు మోసం చెయ్యకు, కానీ ఫిజికల్గా మన ఇద్దరం కలిసి ఉందాం కదా ఇప్పటి నుండి.
నా భార్యని నేను మోసం చేయలేను.
ఎందుకు నేను అందంగా లేనా? నన్ను చూసి చెప్పు. బాగానే ఉన్నా కదా నీతోటి, ఫిజికల్గా బాగానే కనెక్ట్ అయినా కదా.
చేసుకో. అసలు నాదేం తప్పు లేదు. నువ్వు వెళ్ళావు, తీసుకెళ్ళావు, రూమ్లో తీసుకెళ్ళావు, ఫోటోలు తీసుకుని ఏదో ఫోటోలు పెట్టావు, ఇంకంతే. నాకు అదే గుర్తుందిగా.
సరే నేనే తీసుకెళ్ళిన నిన్ను పబ్బుకి.
అది ఎంత నిజం ఎంత అబద్ధం నాకు తెలియదు కదా.
అవును, నేనే కావాలని పబ్బుకి తీసుకెళ్ళినా, నేనే కావాలని ఆ రోజు రూమ్కి తీసుకెళ్ళిన, కావాలనే ట్రాప్ చేసిన, ఆ రోజు కావాలనే పబ్బు తీసుకెళ్ళిన, రూమ్కి తీసుకెళ్ళిన. నువ్వు నాకు కావాలి, మనం ఫిజికల్గా కలిసి ఉందామా, లేకపోతే నువ్వు నన్ను పెళ్ళి చేసుకుంటావా చెప్పు. లేకపోతే నాకు మనీ ఇస్తావా? మనీ ఇవ్వకపోతే ఇవన్నీ నకరాలు చేసినావు అనుకో, నేను మొత్తము పోలీస్ స్టేషన్లో చెప్తా. ఏదో ఒకటి చెప్పు.
నా కాడ మనీ లేవు. నేను మా ఫ్యామిలీని మోసం చేయలేను కదా.
మనీ లేవంటే ఎట్లా? నన్ను ఫిజికల్గా నాతో ఉండొచ్చు కదా.
నాకేం టచ్ అయిపోకు, ఏం నచ్చ నాకు.
మరి ఆ రోజు నైట్ అంతా చేసింది ఏంటిది?
టచ్ చేయకంటున్నావు, నకరాలకినా చేస్తున్నావా? నీ ఫొటోస్ నీ అన్నీ పోలీస్ స్టేషన్లో పెట్టమంటావా నేను? నీ వైఫ్ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉన్నది, అన్నీ నీకు పంపించాలా ఫొటోస్ అన్నీ మీ వైఫ్కు?
వద్దు,
వద్దు అంటే ఎట్లా? నాకు మనీ ఇస్తావా మరి?
మనీ లేవు ఇప్పుడు నా కాడ.
లేవు అంటే ఎట్లా? లేవు అంటే ఎట్లా? నాకు మనీ అన్ని ఇవ్వు, లేకపోతే నన్ను పెళ్ళన్నా చేసుకో. ఇట్లా నాకు ఏదో ఒకటి చెయ్యి. నన్ను పెళ్ళి చేసుకుంటావా, నాకు మనీ ఇస్తావా?
నా కాడ ఇప్పుడు మనీ లేవు.
మనీ లేవంటే నన్ను పెళ్ళి చేసుకో అయితే. సరే, నువ్వు ఎట్లా అంటే అట్లా ఉంటా, నన్ను మెయింటైన్ చేయి మరి.
నేను నా భార్య నేను మోసం చేయలేను.
అయితే మనీ ఇయ్యి కదా, మనీ అన్ని ఇయ్యి, లేకపోతే పోలీస్ స్టేషన్కి అట్లా వెళ్తా.
నా కాడ లేవు, నా కాడ లేవు.
అసలు ఏంది, మనీ అన్ని ఇస్తావా, లేకపోతే మీ వైఫ్కి ఫోన్ చేసి మీ వైఫ్ అమ్మ ఫోన్
ఎందుకు కొడుతున్నావు నన్ను నువ్వు? మంచిగానే మాట్లాడుతున్నా కదా.
ఏంది మనీ ఇవ్వమంటే ఇయ్యవా? మీ వైఫ్కు ఫొటోస్ అన్ని పంపిస్తే ఇయ్యి.
నా ఫోన్ ఎందుకు చేస్తావు?
దేనికి?
తప్పు నీదే కదా, నీదే కదా, నువ్వే కదా నన్ను ట్రాప్ చేసింది.
నాదెందుకు తప్పు అవుతుంది? ట్రాప్ చేసిందా?
నేను హాయిని పెట్టి నువ్వు హాయిని పెట్టావు, రూమ్ తీసుకెళ్ళి హోటల్ తీసుకెళ్ళి మొత్తం చేసింది నువ్వు. చూసి అసలు ఎంత నిజం ఎంత అబద్ధం నాకు తెలియదు. కానీ ఇప్పుడు డబ్బులు అడుగుతున్నావు.
చెప్పినా కదా, నువ్వే కదా సింగిల్గా ఉన్నా అని చెప్పినావు నాతోటి.
సింగిల్ అంటే వచ్చేస్తావా?
వచ్చేస్తావా అంటే రాకుంటే ఏం చేస్తారు?
ఆ రూమ్ తీసుకెళ్ళి నువ్వే ఫోటోలు పెట్టావు, ఫోటోలు పెట్టి 5 lakhs అడుగుతున్నావు.
నువ్వే కదా.
అది ఎంత నిజం ఎంత అబద్ధం తెలియదు కదా.
ఏంది, నన్ను పెళ్లి చేసుకుంటావా లేకపోతే డబ్బులు ఇస్తావా?
గల్లాలు నువ్వు.
గల్లల్లో అంటే ఇంతసేపు చేసింది ఏంది మరి? చేసినప్పుడు లేదా?
నువ్వు ఎంతమంది మోసం చేసావు నా అలాంటి వాళ్ళని?
అవును, కావాలనే ట్రాప్ చేసిన.
అందుకే కదా మోసపోయినా, అందరు మోసం చేస్తావు నువ్వు.
అవును, కావాలనే ట్రాప్ చేసి అది చేసిన.
నన్ను కూడా మోసం చేసావు కదా, నన్ను కూడా మోసం చేసావు కదా.
అవును, పైసల కోసమే. పైసలు ఇస్తావా?
నేను పైసలు ఇవ్వను, నా కాళ్ళు లేవు.
ఎందుకు ఇయ్యవు? దేనికి ఇయ్యవు?
నువ్వు దొయ్యకు, మంచిగా ఉండదు, దొయ్యకు. ఇవ్వను, నేను ఇవ్వను.
ఇవ్వవా? ఎందుకు ఇవ్వవు?
నాలాంటి వాళ్ళు ఎంతమంది మోసం చేసావు నువ్వు?
సరే, మీ వైఫ్కు ఫొటోస్ పంపిస్తే
నువ్వు ఎవరితో నువ్వు నా వైఫ్ చేసేదానికి?
మాట్లాడు, చెంపలు పగులుతాయి.
నువ్వుగా మంచిగా ఉండు.
దేనికి మరి?
నన్ను మోసం చేసావుగా, తీసుకెళ్ళి రూమ్కి తీసుకెళ్ళి.
ఆ రోజు ఫిజికల్గా నాతో ఉన్నప్పుడు ఏమైంది?
నాకు తెలియదు కదా, నాకు తెలియదు కదా, నాకేం తెలుసు?
ఎందుకు తెలియదు నీకు? ఎందుకు తెలియదు?
నాకు సోయి లేనప్పుడు ఫోటోలు తీసుకున్నావు నువ్వు.
సోయి లేనప్పుడా?
నాకు సోయి లేనప్పుడు నువ్వు ఫోటోలు తీసుకున్నావు.
అవును, బరాబరి తీసుకొని మీ వైఫ్ పంపిద్దామని తీసిన నేను.
అలా ఎలా తీస్తావు? నా సోయి లేని నువ్వు ఎలా తీస్తావు?
అలా తీస్తాను. నువ్వు నాతో సింగిల్గా అని చెప్పినావు, నువ్వు నాతో సింగిల్గా అని చెప్పినావు. అట్లా ఎందుకు చెప్పినావు మరి? అట్లా ఎందుకు మోసం చేసినావు నన్ను?
అవును, నా లాంటి వాళ్ళు ఎంతమంది మోసం చేసావు, నా లాంటి వాళ్ళు ఎంతమంది ట్రాప్ చేసావు?
చేస్తా నేను, అట్లనే చేసిన. ఏంది ఇప్పుడు నాకు మనీ ఇస్తావా ఇయ్యవా?
నా కాళ్ళు లేవు, ఇవ్వను, ఇవ్వను, ఇవ్వను.
ఎందుకు ఇయ్యవు? దేనికి ఇయ్యవు?
ఎందుకు ఇవ్వాలి?
మరి సరే, ఫొటోస్ పంపించి మీ వైఫ్కు.
నా ఎవరితో నా వైఫ్తో మాట్లాడేదానికి?
ఎందుకు ఎవతినంటే మరి తెలీదా?
అసలు నువ్వు ఎవరితో నా వైఫ్కి పెట్టేదానికి?
రూమ్కి వచ్చినప్పుడు తెలీదా ఎవత అనేది?
నువ్వే ట్రాప్ చేసావు నన్ను.
నేను ట్రాప్ చేసిందా? అంత ఈజీగా వచ్చినావా నువ్వు? నా మీద ఏం ఆశించందే వచ్చినావా నువ్వు?
నువ్వు ట్రాప్ చేస్తాను వచ్చా, నేనేం ఆశించాను?
ఏం ఆశించినావు అంటే ఆ రోజు వచ్చినావు కదా మరి నైటు.
నా సోలు తెలియదే నువ్వు ఫోటోలు తీసుకున్నావు, నా సోద తెలియదే నువ్వు ఫోటోలు తీసుకున్నావు.
అవును, నేనే కావాలని ట్రాప్ చేసి మీ వైఫ్ని పంపిద్దామని ఫోటోలు తీసిన. నీకు పెళ్ళి, అరే నీకు పెళ్ళయిందని నాకు చెప్పలే కదా.
ఎందుకు తీస్తావు అలా? చెప్పకపోతే ఫోటోలు తీస్తావా? ఎందుకు తీస్తావు?
చేస్తా. మరి నువ్వెందుకు నన్ను మోసం చేసినావు?
నాలాంటి వాళ్ళు ఎంతమంది మోసం చేసావు నువ్వు?
నువ్వెందుకు నన్ను మోసం చేసినావు?
నాలాంటి వాళ్ళు ఎంతమంది మోసం, నాలాంటి వాళ్ళు నువ్వు ఎంతమంది మోసం చేసావు?
నువ్వు సింగిల్ అని, నువ్వు సింగిల్ అని ఎందుకు మోసినావు? మరి నువ్వెంతమందిని మోసం చేస్తున్నావు?
నువ్వు ఎంతమంది మోసం చేసావు? మగోని నేను ఎంతమందిని మోసం చేస్తా?
అంతేనా? అదే కదా, అదే ఇట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారనే ఫొటోస్.
నువ్వు నీకు తెలీదా? నీకు తెలీదా? నీకు తెలీదా? అమ్మాయి నువ్వు ఇంకా కేర్లెస్గా ఉండాలి, అర్థమైందా? నీకు తెలీదా? నన్ను ట్రాప్ చేసి నువ్వు
నేను బరాబరి ట్రాప్ చేస్తా, కావాలనే ట్రాప్ చేసిన, కావాలని ఆ రోజు రూమ్కి తీసుకుపోయినా. ఏంది నకరాలు చేస్తున్నావా? నకరాలు చేస్తున్నావా? పైసలు ఇస్తావా లేకపోతే మీ ఆవిడకి ఫోన్ చేసి ఏం మాట్లాడాలి నీతోటి?
ఏదంటే నాతో మాట్లాడు. మా ఆవిడతో నీకేం పని?
ఏం మాట్లాడాలి మరి?
మా ఆవిడతో నీకేం పని?
మనీ ఏమంటే ఇస్తలేవు కదా, మనీ ఏమంటే ఇస్తలేవు కదా.
నా వైఫ్తో నీకేం పని? నాతో ఉంటే నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు.
నేను మాట్లాడను. నా ఫోన్ ఫస్ట్ అవసరం లేదు.
ఏమన్నా ఉంటే నాతో మాట్లాడు,
హలో హలో
ఫోన్
ఏమన్నా ఉంటే నాతో మాట్లాడు.
హలో, నేను చెప్తా ఎవరు.
ఎవరు మీరు?
ఆ ఫోన్ ఇక్కడ పైసలు నేను ఇస్తామా?
ఏం దేనికి?
ఇస్తా నేను. కూర్చో.
ఎవరు నువ్వెవరు?
నేను ఎవరో చెప్తా, కూర్చో కూర్చో.
నువ్వెవరు?
ఏమైంది?
ఎవరు
ఎందుకు ఇవ్వాలి ఆయన? ఆయన మాకు అన్న అవుతాడు వరుసకు. ఏంది ఏంది మ్యాటర్ నీది?
చెప్పు, తనని అడగండి.
ఏంది మ్యాటర్? ఏమైంది బ్రో?
అదే డేటా యాప్లో పరిచయం అయింది. 5 lakhs డబ్బులు అడుగుతుంది.
5 lakhs డబ్బులు అడుగుతుంది. ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలంటే నాకు సింగిల్గా ఉన్నాడని చెప్పిండు ఆయనే.
ఏ ఏ ఏమన్నా నీకా? ఏం ప్రూఫ్స్ ఉన్నాయి చూపి.
అవును ఉన్నాయి నా దగ్గర ఫొటోస్,
ఏవి చూపి, ఫోటో చూపి.
చూడండి.
ఇప్పుడు డేటింగ్ చేసింది కాదు, ఫోటో చూపి. యాప్ కాదు నేను అనేది, మీ ఫోటోలు చూపి.
ఇంకో ఫొటోస్. నాతోటి కలిసి ఉన్నాడు.
నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు ఆడపిల్లవు కదా, నీ సిగ్గు కూడా పోతుంది కదా.
పోతుంది కానీ నాతోటి సింగిల్ అని చెప్పిండు ఆయనే.
ఏమని చెప్పిండు?
సింగిల్ అని చెప్పిండు.
అదే సింగిల్ అని చెప్పిండు. ఇప్పుడు ఆయన ఫొటోస్ బయటికి వెళ్ళినాక నీ పరువు పోతుంది కదా.
పోతే పోని,
నువ్వు ఆడపిల్లవేనా? ఆయనను బ్లాక్మెయిల్ చేసింది కాకుండా నీ పరువు పోతే పోని. ఏంది ఎంతమందిని చేసినావు ఇట్లా?
నేను ఎంతమందిని చేయలేదు.
నాటకాలు ఆడుతున్నావా? ఎన్ని డేటింగ్ యాప్స్ ఎంతమందితో నువ్వు చేసినావు ఇట్లా?
ఏంటిది నాటకము? ఏంటిది నాటకము?
ఏంది ఎట్లా ఇచ్చేది అన్న పైసలు ఏమైనా వాడుకున్నావు ఆయనని?
ఏం వాడుకోలే, తనే నేనే బిల్లు మొత్తం కట్టా.
సిగ్గుండాలి నీకు. పెళ్ళాం ఉన్నాక కూడా డేటింగ్ యాప్ ఇలాంటి ముండోళ్ళని పట్టుకోనీకి.
ఏంది ఎవరితోటి ఈమెతో నాకు కల్పిస్తున్నావు ఏంది నువ్వు అసలు?
ఏం ఏ నో, ఇక్కడ నాతో మాట్లాడు, ఆమెతో నేనతో.
నీతోటి ఏం మాట్లాడాలి? ఆయనే కదా చేసింది తప్పంతా.
ఏం చేసిండు?
ఏం చేసిందంటే నాతోటి పడుకున్నప్పుడు లేదా చెప్పు.
తనే మొత్తం డేటింగ్ మొత్తం యాప్ చేసింది.
అది పడుకున్నాడు అని నీ దగ్గర ప్రూఫ్ ఏంది?
ప్రూఫ్లు ఉన్నాయి కదా, ఇప్పుడే కదా నీకు చూపించా.
ఫోటో వీడియో ఉందా మీరు చేసుకున్నప్పుడు?
ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి.
వీడియో. సిగ్గుండాల ముండా, నువ్వు కూడా ఆడదానివే కదా నువ్వు. సరే
అవును, మరి నాకు సింగిల్ అని చెప్పిండు కదా, ఆయనకు లేదా చెప్పినప్పుడు?
సరే సరే ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా?
చేసుకోను, నీ ఇట్లాంటి వేస్ట్ కానీ చేసుకోను.
నువ్వు చేసింది కాక వాడిని వేస్ట్ గాడు గిస్ట్ గాడు అని మాట్లాడుతున్నావా?
అవును మరి పెళ్ళాన్ని పెట్టుకొని నాతో చాటింగ్ ఎందుకు చేసిండు మరి?
నువ్వెందుకు చేసినావు? నువ్వు ఎంత ఎన్ని రోజులకు నీ రూమ్కి వచ్చింది?
నేనెందుకు చేసిన అంటే సింగిల్ అని చెప్పిండు నాతోటి.
1 month.
1 మంత్కి ఒక మొగని నమ్మి నువ్వు రూమ్కి పోయినావు అంటే నువ్వు ఎంత పెద్ద వేస్ట్ ముండవు అనాలి.
దేనికి వేస్ట్? ఆయన సింగిల్ అని చెప్పుకోనాకే వేస్ట్ కావాలి.
మొగోడు ఎన్నైనా చెప్పుకుంటాడు, నీకేం రోగమైంది?
ఎన్నని చెప్తే? సో అందుకనే కదా నేను కూడా ఫొటోస్ తీసిన.
ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అంతగానో? అవును, ఇప్పుడు నీ ఫోన్ నా దగ్గర ఉంది, ఏం చేస్తావు?
ఏం చేస్తా అంటే బ్లాక్మెయిల్ చేస్తా.
ఎందుకు చేస్తావు బయట?
ఎందుకంటే ఆయనకు
ఏం చేసిందని?
పెద్ద చేస్తుందక్క, పెద్ద చేస్తుందక్క.
ఏం చేసింది?
10 మంది 20 మంది చాటింగ్ చేస్తుంటుంది.
అరే నీకు తెలీదా? పడుకున్నప్పుడు తెలీదా?
ఏ నువ్వు ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు.
ఏ నీతోటి ఏంది మాట్లాడేది? నీతోటి నేనెందుకు మాట్లాడాలి?
ఆయన కాలర్ ఎందుకు కడుతున్నావు?
నీతోటి నేనెందుకు మాట్లాడాలి?
ఆయన కాలర్ ఎందుకు కడుతున్నావు?
ఆయనే కదా నన్ను మోసం చేసింది.
ఏం మోసం చేసిండు?
ఏం మోసం చేసింది?
ఏం మోసం చేసిండు?
ఆ రోజు నైట్ ఫిజికల్గా నాతోటి ఉన్నాడు కదా.
ఒక 5-6 మందిని తీసుకుని వచ్చి కొట్టిస్తుంది అక్క.
నువ్వు అంత పెద్ద
ఏ నీ కొట్టించిందా నీకు?
చాలా మందిని కొట్టించింది అక్క.
ఏ నువ్వు మొగోని మీద గల్ల పట్టుకొని నీకు ఎందుకు వస్తున్నావు? మాట్లాడేది నాతో మాట్లాడాలి.
నీతోటి ఏం మాట్లాడాలి నేను? నీతోటి మాట్లాడాలి, నాకు అవసరం లేదు నీతోటి మాట్లాడాల్సి.
ఇప్పుడు నీకేం సరే, ఇప్పుడు నీకేం కావాలి?
నాకు పైసలు కావాలి, 5 లక్షలు కావాలి.
ఎన్ని కావాలి? 5 లక్షలు.
అవును,
ఎందుకు 5 లక్షలు కావాలి?
నాకు అవసరం ఉన్నాయి.
ఎంతమందితో చేసినావు ఇట్లా?
ఎంతమందితోట? నేను ఎంతమందితో చేయలేదు.
సరే ఇప్పుడు ఆయన
మస్తు మందితో చేసింది అక్క.
ఏ మస్తు మందితో ఏంది
చాలా మా ఫ్రెండ్స్ చాలా మంది చాటింగ్ చేస్తున్నారు అక్క అతనితో.
సరే ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకుంటావు?
చేసుకోను నేను. ఇట్లాంటి వేస్ట్ కానీ నేను చేసుకోను.
ఎందుకు చేసుకో అన్న?
ఆల్రెడీ ఆయనకు పెళ్ళయింది.
నువ్వు పెళ్లి చేసుకుంటావా? చేసుకో, చేసుకో అన్న. చేసుకుంటాడంట.
నేను చేసుకోను, చేసుకోను.
ఎందుకు చేసుకో? ఎందుకు చేసుకో? పోలీసు వాళ్ళకు నువ్వు కాదు, నేను ఫోన్ చేస్తా, అర్థమవుతుందా?
ఏంది పోలీసు వాళ్ళకే చేసుడేంది? మీరంతా నాటకం చేస్తున్నారా? మీ ఇద్దరికి ఏమన్నా కనెక్షన్ ఉన్నదా?
ఏం
ఎన్ని రోజుల నుండి ఇట్లా చేస్తున్నావు?
అవును ఉంది. ఏం చేస్తున్నా?
ఎంతమందితో ఇట్లా చేసినావు?
ఏం చేసిండు?
ఏం చేసిండంటే ఏ డ్రామా ఆడుతున్నారా ఇద్దరు కలిసి?
ఏం చేసిండు? ఎందుకు ఆడినాం డ్రామా నీకు? నీ దగ్గరికి పైసలు గుంజుకుందామనా?
లేదు మరి పైసలు ఇమ్మంటే ఇచ్చలేరు కదా.
ఎందుకు ఇవ్వాలమ్మా? ఎందుకు ఇవ్వాలి నీకు?
దేనికి ఇయ్యరు?
అప్పుడు ఎందుకు ఇవ్వాలి?
చెప్పినా కదా, లేకపోతే వాళ్ళ వైఫ్ పంపిస్తాను నేను ఫొటోస్ అన్నీ.
నువ్వు పంపించు. ఇప్పుడు నేను పెళ్లి చేస్తా అంటున్నా కదా, చేసుకో.
నాకు అద్దు ఇట్లాంటి వేస్ట్ కానీ నేను చేసుకోను.
మరి చేసుకోకపోతే మూసుకొని పో.
నేను చేసుకుంటాను అక్క.
అంటే మీరు ఇద్దరు కలిసి ఇప్పుడు నాటకాలు ఆడతారా ఇక్కడ?
ఏం నాటకాలు ఆడినాము? నువ్వు కాదు స్టేషన్కి మేము పోతాం, అర్థమవుతుందా?
మీరేంది పోయేది?
ఆయన పెళ్ళంతో ఏం మాట్లాడుతున్నా?
ఇద్దరు కలిసి ఆట ఆడుతున్నారా ఇక్కడ?
ఏ ఎక్కువ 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 తక్కువ మా
ఏ నువ్వు ఆడపిల్లవై ఉన్నావు, ఆడపిల్లవయ్యో ఒక ఆడపిల్లకు అన్యాయం చేస్తావా నువ్వు?
నీకు అన్యాయం అయ్యిందని వస్తే నేను చేసేదాన్ని. నువ్వు వాడిని బ్లాక్మెయిల్ చేసుకుంటా నాటకాలు.
ఏంటిది నేనేం బ్లాక్మెయిల్?
ఏ నువ్వు ఇక్కడ మాట్లాడు, అర్థమవుతుందా?
నేనేం బ్లాక్మెయిల్ చేసిన? ఏంటిది అసలు? ఎవరిని తీసుకొచ్చి ఇట్లా చేపిస్తున్నావు నువ్వు గొడవ?
గల్లా పట్టుకోవద్దు.
ఆగా ఏడికో ఎందుకు వస్తున్నావు ఆయన మీదకి? హలో, ఇక్కడ మాట్లాడు, ఎందుకు వస్తున్నావు ఆయన మీదకి?
అరే నాతో ఉన్నప్పుడు లేదా?
ఏముండు నీతోని? నువ్వు ఒక ఆడపిల్లవని కొట్టకుండా మాట్లాడుతున్నా మంచిగా నీట్గా.
నాతో నైట్ అంత ఉన్నాడు. అంటే ఇద్దరు కలిసి ఇక్కడ నాటకాలు చేస్తున్నారా నాకు?
ఏం నాటకాలు వేస్తున్నాం? ఏం నాటకాలు వేస్తున్నాం?
ఎంతమంది ఆడపిల్లల్ని ఇట్లా అన్యాయం చేసిళ్ళు మీరు?
సరే ఇప్పుడు నిన్ను అన్యాయం చేసిండు, సరే నిన్ను పెళ్లి చేసుకుంటా, ఓకేనా?
అవును, అద్దు ఇట్లాంటి వేస్ట్గా నాకు అద్దు. పెళ్ళాన్ని పెట్టుకొని నాతోటి ఉన్నాడు, అలాంటి వాడు నాతో ఎందుకు ఇంకా?
మరి వద్దన్నప్పుడు వదిలేసేయి.
వదిలేసి అంటే ఈజీగా వదిలేయాలా నేను?
ఎందుకు వదిలేయాలి?
ఎందుకు వదిలేయాలి నేను?
ఇంకొకడు 5 ఎందుకు ఇస్తాడు?
నాకు మనీ ఇయ్యమని వదిలేస్తా నేను. ఎందుకు ఇస్తాడు మరి?
ఎందుకు ఇస్తాడు మనీ?
వైఫ్ని పెట్టుకొని నాతోటి ఎందుకు వచ్చిండు?
సరే, ఇప్పుడు నేను వేరేటోడు నీతోనే 5 లక్షలు ఇస్తాను, నాతో నుండు అంటూ ఉంటావా?
ఉండను నేను అట్లా.
మరి ఇంకెందుకు మరి?
ఎందుకనంటే ఆయన సింగిల్ అని చెప్తేనే కదా నేను ఆయనతో చాటింగ్ చేసింది.
అంటే అరే ఆయన సింగిల్, ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకుంటావు, నువ్వు చేసుకుంటావా?
చేసుకోను నేను.
చేసుకున్నప్పుడు మూసుకొని పో మరి.
లేదు, నాకు పైసలు కావాలి.
ఎందుకు ఇవ్వాలి పైసలు?
ఇస్తారా? పోలీస్ స్టేషన్లో చెప్పాలా నేను?
ఏమి ఏం చెప్తావు పోలీస్ స్టేషన్లో?
ప్రతి ఒక్క ప్రూఫ్ నా దగ్గర ఉంది, అన్నీ ఉన్నాయి.
ఏం ప్రూఫ్ ఉంది?
వాళ్ళ పోలీస్ కాకపోతే వాళ్ళ వైఫ్కి ఫోన్ చేసి అన్నీ
సరే, నీ ఫోన్ నా దగ్గర ఉంది. ఇంకా పోలీస్ స్టేషన్కి పోయి ఏం చేస్తావు? నీ ఫోన్ పోలీస్ స్టేషన్కి పోయి ఏం చేస్తావు?
ఏం చేస్తావంటే
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏంది ఇద్దరు ఇక్కడ తమాషాలు చేస్తున్నారా?
ఏం చేస్తున్నాము?
ఇక్కడ ఇద్దరు కలిసి తమాషాలు చేస్తున్నారా?
ఏం చేస్తున్నావు? నువ్వు ఎక్కువ మాట్లాడక, ఆడపిల్లవని రెస్పెక్ట్ ఇస్తున్నా, అర్థం?
ఏం చేస్తున్నావు అంటే నేను కూడా ఆడపిల్లనే రెస్పెక్ట్ ఇస్తున్నా.
ఇలాంటి చిల్లర ముండలతో మాట్లాడే ముందు
చిల్లరేంది చిల్లర?
తెలియదక్క,
ఇలాంటి
తిరిగేటప్పుడు ఉండాలి చిల్లర లేదా అనేది.
నాకు తెలియదక్క ఇలాంటిదని నాకు తెలియదక్క.
మాట్లాడు, ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడన్నా. నీకు పెళ్ళం ఉన్నాక నువ్వు ఎందుకు డేటింగ్ యాప్స్ చేస్తున్నావు?
మా ఫ్రెండ్స్ మాటలని ఇలా
ఆడలేదో చిల్లర వాడుకోవాలి, వాళ్ళ సరిగ్గా నువ్వు చేస్తావా అన్న?
ఏంది అసలు ఈమెను తీసుకొచ్చి ఇక్కడ ఏం చేస్తాను? నేను ఏం చేస్తున్నా చెప్పు?
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
నువ్వు అబ్బాయి మీద కోడుతా,
ఏంటి
మొన్న 1 మంత్ నుంచి టార్చర్ చూపించింది అక్క నాకు. 1 మంత్ నుంచి
ఏంటి టార్చర్?
నీకు సిగ్గుండాలి.
ఏంది టార్చర్? ఏం చూపించిన నీకు?
ఆగు,
టార్చర్ చూపించింది అక్క,
టార్చర్ ఏం చూపించిన?
ఆగు, కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడినా.
టార్చర్ చూపించింది అక్క 1 మంత్ నుంచి. నా లాంటి వాళ్ళు ఎంతమంది మోసం చేసింది అక్క.
ఏ మీరు
ఏం మోసం చేసిన నేను? ఏం మోసం?
ప్రతి ఒక్కరు నా ఫ్రెండ్స్
నాతో వచ్చినప్పుడు లేదా నువ్వు మోసం చేసినట్టు?
మాట్లాడు మాట్లాడు, ఆగా. మేము
కూడా చాలా మంది నువ్వు మోసం చేసావు నాకు చెప్పారు.
ఎక్కడ చేసినా?
మా ఫ్రెండ్స్ చాలా మంది చెప్పారు, ఎందుకురా ఇలా మోసపోతున్నావు అని. 5 లక్షలు అడిగింది మా ఫ్రెండ్స్ చెప్తే మా ఫ్రెండ్ ఇలా చెప్పాడు. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది చార్జ్ చేస్తున్నావు నువ్వు.
నేనా? నేనా? నేను చేసిన?
నువ్వే చార్జ్ చేస్తున్నావు. 1 మంత్ నుంచి టార్చర్ చూపించింది అక్క నాకు.
మరి నీకు తెలీదా? నీకు తెలీదా చాటింగ్ చేసేటప్పుడు నీకు తెలీదా?
నువ్వు మీది ముందు ఇక్కడ,
నీలాంటే తెలీదా?
తెలీదా? నీకు తెలీదా?
నువ్వు ముందు ఇక్కడ
నీకు తెలీదా?
నీకు తెలీదా?
ఇక్కడ అన్న ఇక్కడ నువ్వు ఇలాంటి దానివని మేము ఫస్ట్ కెమెరా కూడా పెట్టినాం. అదే కెమెరాది
కెమెరా పెట్టుకొని నువ్వు ఏమన్నా చేసుకో, నాటకాలు చేస్తున్నారు ఇక్కడ నాకు.
నాటకాలు కాదు, వాడిని మోసం చేసింది కాకుండా నువ్వు చేస్తా అని మాట్లాడుతున్నావు.
నువ్వు నన్ను మోసం చేసినావు.
అర్థమేనా నువ్వు?
నాలాంటి వాళ్ళు ఎంతమంది మోసం చేసింది అక్క. అందరూ ఆయన మోసం చేసి 5,000 అయింది.
ఏ నువ్వు కెమెరా పెట్టుకొని నువ్వు ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. నాకు డబ్బులు ఇస్తావా ఇయ్యవా?
అందరూ ఫోన్ చేసి 5 lakhs 5 lakhs అని అడుగుతుంది అక్క.
ఇయ్యదు, డబ్బులు ఇయ్యడు, ఏమి ఇయ్యడు, ఏం చేసుకుంటావు?
డబ్బులు సరే, నేను పోలీస్ స్టేషన్లో పెడతా ఫోటో.
ఇయ్యవు. పోలీస్ స్టేషన్ నువ్వు కాదు, నువ్వు కూర్చో, నేనే పోలీస్ స్టేషన్ పిలిపిస్తాను, నేనే పిలిపిస్తాను, నువ్వు కూర్చో, ఏం టెన్షన్ పడకు.
ఏం
సో గైస్, డేటింగ్ యాప్స్ ఇవన్నీ అసలు ఇవన్నీ వేస్ట్, అవన్నీ ఏం ట్రై మీరు పట్టించుకోకండి. ఇంకొకటి ఏంటంటే ఈమె పబ్బుకి వెళ్ళిన పబ్బు ఉంటుంది కదా, అది కూడా ఫస్ట్ వీళ్ళు మాట్లాడుకుంటారు. పబ్బుకి వెళ్తే మేము అబ్బాయిలను తీసుకొస్తాము, నాకు ఇంత అని చెప్పి అది కూడా మాట్లాడుకుంటారు. ఆల్రెడీ మొత్తం ఎంక్వైరీ చేసిన అమ్మాయి ఒప్పుకుంటుంది, నేను అవును మోసం చేసిన అని చెప్పి. ఇలాంటి వేస్ట్ వాళ్ళు ఉంటారు. నువ్వు ఎలాంటి యాప్స్ పట్టించుకోకండి. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
నాలాంటి డేటా యాప్లు మోసపోకండి.
డేటా ఆఫ్ లేదు, ఏం ఆఫ్ లేదు. కెమెరా పెట్టుకొని ఏమన్నా చేసుకోవాలి మీరు. నేను ఇప్పుడు నేనేం చేయాలో ఇప్పుడు చూపిస్తాను నీకు.
చూపి అమ్మ, ఎంత చూపిస్తావో చూపి, సరేనా? చూపిస్తాం మేము. అజయ్ నాడు సప్పు దాకా స్టేషన్కి పోదాం. ఏడుకోకు, నువ్వు ఎందుకు పోతున్నావు? ఆగు, నీట్గా పిలిపిద్దాం.
ఈయనే ఉండాలా?
అజయ్ కూర్చో, నీకు అంతా ఉంది కదా, నువ్వు పోలీస్ స్టేషన్కి పోతున్నావు కదా, కూర్చో, నేను పిలిపిస్తాను.
నేను పిలిపిస్తాను. నీకు ఎంత నీ దగ్గర ఎన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఏం మాట్లాడుతూ మాట్లాడు, నేను పిలిపిస్తాను, సరేనా? అబ్బాయిలను ఎంతమంది అబ్బాయిలను ఎట్లా ట్రాప్ చేస్తావు నువ్వు? అజయ్ ఫోన్ కట్ చేసి సార్కి ఫోన్ చేయి, అందులో నంబర్ ఉంది చెయ్యి, ఫోన్ కట్ చేసి కాల్ చేయను.
నా ఫోన్లోకే చేయాలి నెంబర్ తీసుకుని చేయాలి.
లేదు ఐఫోన్లోకి ఏం చేస్తే ఎత్తుతాడు, ఆ ఫోన్లోకి ఏం చేయను. ఇట్లా నువ్వు ఎన్ని ప్రూఫ్స్ ఉన్నాయో సరే చూపియ్యి, నేను కూడా చూపిస్తా.
చూపిస్తా నేను. నా ఫోన్లో ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది.
సరే చూపి అమ్మా.
సరే.
ఒకవేళ స్టేషన్కి పోయినాక వాళ్ళు నీ దిక్కు న్యాయం ఉందనుకో వాడిని స్టేషన్లో వేస్తారు, అర్థమవుతుందా?
సరే.
నీ దిక్కు న్యాయం ఉందనుకో ఈమె స్టేషన్లో వేస్తారు.
సరే మేడం.
నాటకాలు ఆడుతున్నావు నువ్వు. ఎంత ఏం డేటింగ్ యాప్ నువ్వు వాడు, నేను వద్దంటలేను.
ఏం నాటకాలు ఆడినావు? ఏం నాటకాలు ఆడినావు?
వాడు సింగిల్ ఉంటే నువ్వు పోయి తాగి వాడిని బ్లాక్మెయిల్ చేస్తాడేంది? వాడు నిన్ను ఏమైనా చేసి
బ్లాక్మెయిల్ నేను చేయలేదు. ఆయన కూడా మెసేజ్ చేస్తేనే కదా నేను చేసింది చాటింగ్ అంతా.
సరే ఆయన మెసేజ్ చేసిండు, ఓకే, ఆయన బుద్ధి తక్కువ మెసేజ్ చేసిండు, చేసినామన్నా చెప్పు దగ్గరికి రా, చేసినావు సరే, బుద్ధి తక్కువ మెసేజ్ చేసిండు, సరే నువ్వు ఒక ఫ్రెండ్లీగా ఉండనుంటివి, వాడి దాకా తీసుకొని మోసం చేసాడేంది?
చేసాను చేశాను చేశాను.
మోసం ఏం చేయలేదు నేను.
సరే మీరు కలిసిర్రు, కలిసి వాడు స్పృహలో ఉన్నప్పుడు లేడు,
లేడు.
లేనప్పుడు ఎట్లా కలుస్తారు? ఎట్లా ఫిజికల్గా మూవ్ అవుతాడు? వాడికి సోయ లేదు.
అంతా తాగినప్పుడు ఫిజికల్గా మూవ్ కాకుండా ఉంటారా ఎవరైనా?
అమ్మా నువ్వు ఆడపిల్లవమ్మా, పెళ్ళి అయిందా నీకు కాలేదో నాకు తెలియదు. నువ్వు బయటకు వచ్చి ఇట్లా నన్ను మోసం చేసిన అంటే నిన్ను తుప్పును ఉంచుతారు ఫస్ట్.
ఎందుకు ఉంచుతారు?
మళ్ళీ ప్రెగ్నెన్సీ అనింది అక్క.
అంటే ఆడపిల్లలకు న్యాయం
ఇప్పుడు ప్రెగ్నెన్సీయా
ప్రెగ్నెన్సీ అనింది అక్క.
జరగదా?
1 మంత్ ప్రెగ్నెన్సీ అనింది అక్క.
ఈమెకు? నీకు ప్రెగ్నెన్సీయా?
అవును.
1 month డాక్టర్ ఇప్పుడే నువ్వు దొరికిపోయినావు, నువ్వు 1 month pregnancy ఏదో నేను తీస్తా.
అవును.
ఇప్పుడు ఇప్పటిదాకానంటే ఓకే మాట్లాడు. ఆగు ఆగు ఆగు, ఇందులోకి ఏం చేస్తా. హలో సార్ ఎక్కడున్నారు? చిన్న కేసు వచ్చింది, సేమ్ ఆన్లైన్లో సేమ్ యాప్ కేసే సార్. లేదు సార్ నేను మొన్న ఒకసారి మీకు మాట్లాడినా కూడా కదా, అబ్బాయి కూడా ఇక్కడనే ఉన్నాడు. అమ్మాయికి ఇస్తున్నా, ఒకసారి మాట్లాడండి. పట్టుకో మాట్లాడు.
హలో. సార్, ఇట్లా అబ్బాయి నాకు పరిచయము. ఒకరోజేమో రమ్మని కలుసుకుందామని కలుసుకున్నాము. పబ్బుకు రమ్మంటే పబ్బుకు వెళ్ళిన. అక్కడేమో నాకు తాగిపించి తర్వాత రూమ్కు తీసుకెళ్ళి నన్ను ఫిజికల్గా మొత్తం వాడుకున్నాడు సార్. ఇప్పుడేమో పెళ్ళి చేసుకుంటా అది ఇది అని మాట్లాడుతున్నాడు. ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. ఇప్పుడేమో నన్ను పెళ్ళి చేసుకుంటా అంటున్నాడు. మీరే చెప్పండి సార్, న్యాయం ఏందో.
డబ్బులు ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు మరి?
డబ్బులంటే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్న న్యాయం జరగదు సార్. ఎందుకంటే ఆల్రెడీ ఆయనకు పెళ్ళయింది. సో అందుకనే నేను మనీ కోసం అని మనీ అడిగాను. దానికి ఇక్కడికి పిలిపించుకొని ఎవరెవరితోటో నాకు చెప్పిస్తున్నారు. అవును సార్. మీ ఒకసారి మీరు మాట్లాడండి.
చూస్తారా సార్ అమ్మాయి లాంగ్వేజ్ మొత్తం మాట్లాడే పద్ధతి, లాంగ్వేజ్ అన్నీ. అవునవును సరే సార్. నాడు పట్టుకురమ్మంటున్నాడు. ఇప్పుడు నీకైనా డబ్బులు ఇయ్యడు, నువ్వే చేసింది తప్పు. తప్పు దాకా మూసుకొని ఆయన ఫొటోస్ గీటోస్ డిలీట్ చేసి పోతావా? ఆడపిల్ల అయినా సార్ ఏమంటున్నా అంటే ఆడపిల్ల కదా అని ఒకసారి ఛాన్స్ ఇవ్వమంటు స్టేషన్లో కూర్చుంటావా?
సరే, లాస్ట్కి 2 లక్షలు ఇవ్వండి, ఫొటోస్ అన్ని డిలీట్ చేస్తాను నేను.
మళ్ళీ 2 లక్షలు ఏంటా? రూపాయి కూడా ఇయ్యము, రూపాయి కూడా ఇయ్యము.
ఎందుకు ఇయ్యరు?
నువ్వు వినవు. నడు పోదాం. అజయ్ ఆపే కెమెరా నడు పోదాం.
సరే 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 డిలీట్ చేస్తా.
అజయ్ ఆపే కెమెరా నడు.
సరే డిలీట్ చేస్తాలేండి.
వద్దు వద్దు మేము రూపాయి కూడా ఇయ్యము.
సరే సరే డిలీట్ చేస్తా, ఇవ్వండి ఫోన్. సరే డిలీట్ చేస్తాను.
నువ్వు డిలీట్ చేసేది మేమే మొత్తం ఫార్వర్డ్ చేసాం. కానీ ఎంతకన్నా మంచిది ఒకసారి కేసు అయితే పెట్టించాను. అజయ్ ఆపేసే కెమెరా నడు. మనం స్టేషన్కి అయితే పోయి ఒక చిన్న కేసు అయితే పెట్టండి. ఇలాంటి అమ్మాయిలు చాలామంది ఉంటారు, జాగ్రత్త. సో చూసే గాయస్, అసలు ఏ యాప్ డౌన్లోడ్ చేసుకోకండి, మీరు ఇట్లా మోసపోకండి.